అంతరంగ మరియు బాహ్య సంబంధమైన బలులు. క్రొత్త నిబంధన చెప్పుచున్నటువంటి మన సిలువనెత్తుకొని వెంబడించుట లాంటి అంతరంగ సంబంధమైన బలుల కంటే, అనగా అర్పణల కంటే బాహ్య సంబంధమైన బలులనే ఈనాడు క్రైస్తవ్యంలో ఎక్కువగా చెప్పుచున్నారు. అయితే కేవలము అంతరంగ సంబంధమైన బలులను మాత్రమే ఇచ్చుచు వాటిని చేయుచు బాహ్య సంబంధమైన బలులను అనగా పరిచర్యలను నిర్లక్ష్యము చేయకూడదు. ప్రభు అయిన యేసు అంతరంగ బలులను మాత్రమే చేసినట్లయితే ఆయన పరలోకము నుండి భూలోకమునకు రావలసిన అవసరము ఉండేది కాదు. అలాగే ఆయన అపొస్తలులు కూడా అంతరంగ బలులనే అర్పించిన యెడల సువార్త యెరూషలేము దాటి ఉండేది కాదు. ప్రభు అయిన యేసు మరియు అపొస్తలులు సమతుల్యత కలిగి ఉన్నారు. సువార్త నిమిత్తము వారు అంతరంగ మరియు బాహ్య సంబంధమైన బలులు అనగా పరిచర్యలు చేయవలనని దేవుడు కోరుచున్నాడని వారికి తెలియను. ప్రభు అయిన యేసు మరియు అపోస్తుల వలె ఇతరులు ఆశీర్వదించబడినట్లు ఇబ్బందులు మరియు కష్టములు అనుభవించుటకు సిద్ధముగా ఉన్నవారు ఈనాడు సంఘములలో కావలెను. అట్టివారు ఇతరుల భారములను గురించి ప్రార్థించి మరియు వారి పక్షమున విజ్ఞాపన చేయుదురు. ఇతరుల కొరకు మన సమయమును గాని లేక మరి దేనినైనను త్యాగము చేయకుండా మన కొరకే మనము జీవిస్తూ మనము ప్రభు అయిన యేసును వెంబడిస్తున్నామని గాని లేక ఆత్మీయులమని గాని లేక పరిశుద్ధపరచబడి ఉన్నామని గాని అని అనుకొనుట గొప్ప మోసకరము. ఇతరులు దేవుని యొద్దకు వచ్చి వారు ఆశీర్వదింపబడినట్లుగా ప్రభు అయిన యేసు జీవించారు. అటువంటి నూతనమైనదియు జీవము గలదియునైన మార్గమును ప్రభువు మనకు ప్రవేశపెట్టి ఉన్నారు. మన జీవితములలో అన్నిటికంటే దేనికైతే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తామో దానినే ఆరాధిస్తాము. ఉదాహరణకు మనము ఆహారము గురించి, నిద్ర గురించి లేక పని గురించి మరిచిపోకుండా ఉండి దేవుని నుండి వినుటకు అనేక దినములు మర్చిపోయినట్లయితే అప్పుడు ఆహారము, నిద్ర మరియు పనియే మనకు దేవుళ్ళగును. ప్రభువు కొరకు మనము ఎంత సమయమును, శక్తిని మరియు డబ్బును ఇవ్వాలనుకుంటున్నాము? క్రొత్త నిబంధనలో మనము విశ్రాంతి దినము పాటించనవసరము లేదు మరియు దశమ భాగము ఇవ్వనవసరము లేదని మనలను మనము తప్పుగా ఓదార్చుకొనవచ్చును. సంస్థలలో అనగా డినామినేషన్లో ఉన్నటువంటి చాలామంది దశమ భాగము చెల్లించెడివారు. కానీ ఇప్పుడు వారు దేవునికి అసలు ఏమీ ఇచ్చటలేదు. నిశ్చయముగా ప్రభు అయిన యేసు ఈ మార్గములో నడవలేదు. చాలా మందికి వారి క్షేమము మరియు సంపదయే వారికి దేవుళ్ళు. కాబట్టి ఇటువంటి పరిస్థితి వచ్చింది. బహుశా మనము కోపపడకపోవచ్చును లేక మోహపు చూపు చూడకపోవచ్చును. అది మంచిదే. మనము ప్రభువును వెంబడించాలనుకుంటే ఇది మాత్రమే సరిపోదు, బాహ్య సంబంధమైన త్యాగములు కూడా చేయాలి. బహుశా మనలో అనేకులు అపోస్తుల కంటే ఎక్కువగా పాపము మీద జయము అనే సిద్ధాంతం గురించి వివరించగలగవచ్చును. కానీ మన జీవిత విధానమైన స్వార్థము మీద మనకు కొంచెము వెలుగు అవసరము.
ఒక వ్యక్తి యొక్క జ్ఞానము అనే కాలు మూడు అడుగులు ఉండి జీవమనే కాలు ఒకటి లేక రెండు అంగుళాలు ఉన్నట్లయితే అది ఆత్మీయ అస్థిరత్వమును కలుగజేయవచ్చును. జ్ఞానం అనే కాలును పెంచుటకే అతడింకను ప్రయత్నిస్తున్నాడు. అతడు దేవుని గురించిన ప్రత్యక్షత కలిగి ఉన్నప్పటికీ అతడి స్వార్థము ఇంకను సిలువ వేయబడలేదు. ప్రియమైన స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకోనండి.